ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ ఏర్పడి దాదాపు ఆరున్నరేళ్లు దాటింది. చంద్రబాబు ప్రభుత్వంలో మూడు పార్టీల నేతలకు మంత్రి పదవులు దక్కాయి. జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలకు చెందిన నేతలందరికీ పోస్టులు దక్కాయి. తాజాగా ఏపీ కేబినెట్లోకి జనసేన పార్టీ నుంచి మెగా బ్రదర్ నాగబాబు కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు ఓ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. నాగబాబుతో పాటు ఏపీ టీడీపీ అధ్యక్షుడు, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావును కూడా మంత్రివర్గంలోకి తీసుకోవాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇదే సమయంలో పనిచేయని కొందరు మంత్రులపైన వేటు పడే ఛాన్స్ ఉందని జోరుగా ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం ఏపీ కేబినెట్లో సీఎం చంద్రబాబుతో కలిపి మొత్తం ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు. మరో ఒక్కరికి సీఎం చంద్రబాబు అవకాశం కల్పించే ఛాన్స్ ఉంది. ఆ ఒక్క మంత్రి పదవి కోసం చాలామంది లీడర్లు పోటీ పడ్డారు. ఇన్నాళ్ళు ఈ పదవి రేసులో మూడు పార్టీల నేతలు ఉన్నారు. కానీ ఊహించని రీతిలో మెగా బ్రదర్కు మంత్రి పదవి దక్కింది. ఈ వారంలోనే మెగా బ్రదర్ నాగబాబు ప్రమాణం చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇదే సమయంలో సీఎం చంద్రబాబు ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ యాదవ్ను కేబినెట్లోకి తీసుకోవాలని డిసైడ్ అయ్యారు. పల్లాకు మంత్రి పదవి ఇవ్వడం ద్వారా యాదవ సామాజిక వర్గానికి న్యాయం చేసినట్లు అవుతుందని సీఎం చంద్రబాబు లెక్కలు వేసుకున్నట్లు తెలుస్తోంది. ఇక పల్లా శ్రీనివాసరావు రెండు వేల పద్నాలుగులో తొలిసారి అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. గాజువాక నుంచి పోటీ చేసిన పల్లా వైసీపీ అభ్యర్థి తిప్పల నాగిరెడ్డిపై ఘన విజయం సాధించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ సర్కార్కు వ్యతిరేకంగా పోరాటం చేశారు. ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సాగిన ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు.